అన్నదమ్ముల కలహాలతో అడ్డుగోడ కట్టుకున్న ఒకే కుటుంబం కథ ఎదురెదురుగా ఉన్న ఈ రెండిళ్ళు ఒకదానికి తనయుల వారసత్వం అయింది మహాభారతం నుండి మన భారతం వరకు కురుక్షేత్రం నుండి రామ జన్మభూమి వరకు ఈ చరిత్ర ఇంకా సాగుతూనే ఉంది ఇది దాయాదుల మాత్సర్యమా స్వార్థ ఆంతర్యమా గోడలు పగలగొట్టి ఏకం కావాలనుకునే జర్మనీ ఒకవైపు కులాలు మతాలు భాషల వైషమ్యాలతో గోడలు కట్టుకోవాలనుకునేవారు వారు మరోవైపు ఆ తరం నుండి ఈ తరానికి వారసి కట్టాలని వారసులను కలపాలని సంధి రాయబారాలు జరిపే పెద్దల కళ కళ ఏనాటికైనా ఫలిస్తుందా ఎన్ని ఉగాదులు వచ్చినా ఈ కుటుంబాల మధ్య కురుక్షేత్రం మాత్రం చల్లారడం లేదు ఈ అడ్డుగోడ ఎప్పుడు తొలగుతుందో నా మనసు ఎప్పుడు శాంతిస్తుందో అమ్మగారు ఏంటి ముందు వెళ్దాం అండి

రామ్మ నీకు చీర తీసుకో నీ పెళ్లికి ఈ చీరే కట్టుకోవాలి నీకు మంచి మొగుడు రావాలని దేవుడు దండం పెట్టని రోజు లేదు ఇప్పుడు నేను పెళ్లికి తొందర పడుతున్నానా నీ వయసు తొందర పడుతుందమ్మా ఎంత పూట పొడిచోవేనా తల్లి మొగుడుదలు చూపు పుడుచునట్టుంది రామ్మా శాంతి రాలేదా పండగ పూట నీ చెల్లెలు ఇంట్లో కనిపిస్తుందా నీకోసం సున్నుండలు తెచ్చాను అవును పార్వతి నేను వచ్చినప్పుడల్లా మునక్కాయ కూర చేస్తూ ఉంటావు కూర మార్చమ్మా లేకపోతే నీ ఒళ్ళు తట్టుకోలేదే తల్లి అరే క్యారేజీ ఈ ఇంటి చిన్నంజనే ఉన్నాడుగా నీ మనవడు ఎత్తుకుపోయినట్టున్నాడు దొంగ ఇక్కలు దాచావా నాది ఇచ్చే రూపాయి రూపాయి కావాలా ఒరే నువ్వు పెద్దయ్యాక తప్పకుండా పోలీసు ఉద్యోగమే రా నేను చిన్న ఇంటికి వెళ్ళేస్తాను అలాగే ఏంటైవండి నువ్వు ఇంటి ఆడపడుచువి నీకు మేము ఇవ్వాల్సింది పోయి ప్రతిసారి నువ్వే తీసుకొస్తున్నావు మా అన్నయ్య నిన్ను కట్టుకున్నాకే ఇది నీళ్ళు కానీ నేను పుట్టి పెరిగింది ఈ ఇంట్లోనేగా రేపు నా చిన్న కూతురిని ఇవ్వాల్సింది కూడా ఈ ఇంట్లోనేగా వియ్యపురాలా సరే ఆ ఇంట్లో ఎదురు బొదురుగానే ఉంటూ ఎవరు ఎలా ఉన్నారో అని అడిగి తెలుసుకునేలా అయిపోయింది ఈ ఇళ్ల మధ్య పరిస్థితి నా మనసు అడుగు ఎప్పుడు తడబడదు కాని ఈ ఇళ్ల మధ్య ఆ అడ్డుగోడ దగ్గరకు వచ్చేసరికి ఎటు వెళ్లాలో తెలియక నా అడుగులు వణికిపోతాయి పిల్లనిచ్చిన ఇల్లు కదా తల్లి మనసు ముందు అటే అడిగేయకు తప్పటం లేదు అడుగులు ఎటుపడితేవదిన అద్దరం ఒకటేగా ఈ మనసు ఆ పెద్దలుడికే ఉంటే ఈ రెండిళ్ళు ఎప్పుడో ఒకటైపోయేవి ఈ గొడవలన్నీ మరిచిపోవేయని మాట అంటే చాలు అరిచి విరుచుకు పడిపోతాడు చెప్పు ఏమనలేదురా నాయనా ఏమనలేదు రేణు లోపలున్నావు అనుకోలేదురా బాబు చెప్పు చెప్తే కొట్టుకు చద్దామన పెద్దల కక్షలు ఈ ఇళ్ల మధ్య రాక్షసు ఆ అడ్డు కూడా కట్టాయి పిల్లల కక్షలు మనసులు దూరం చేస్తున్నాయి ఆ ఇంట్లో ఉద్రేకపడినా ఈ ఇంట్లో తొందరపడినా కుటుంబాలు రెండు ఇదిగో అత్తమ్మా నువ్వు చెప్పావు కాబట్టి నీ వీడికన్నీ మా చిన్న పోలికలో వచ్చే తొందరపడి తప్ప మరొకటి తెలీదు అవును కాని వదిన నా ముద్దులు మేనల్లుడు ఎప్పుడు వస్తున్నాడు పరీక్షలు అయిపోయేట ఈ రోజే బయలుదేరుతున్నానని ఉత్తరం రాశాడు ఇంకా మీరు మా తోట బావిలోనే నీళ్ళు తోడతారేంటి మీ తోటల బాయి రాసాల బాయమ్మా మీ నేర్శకీ రాదు అవును ఏ రమ్మ బాయి ఎంత పెద్దదైనా చేతికి నేను నీళ్లున్నా కప్పల పెడదా వెంకట నరసిమ పెరక నూతిలో బయట చాది ఏ నీదు అబ్బా మీ నూతులు కూడా వాపండి మీ అందరికీ నేనే నీళ్ళు తోడపెడతానా శుక్రవారం పూట శాద కల్లపిల్లి చేసాతే కట్టుకున్నాడు పక్క దాటేతాడని శిల్కపురాణంలో చెప్పుంది ఇప్పుడెలా నీ చేతుల మీదుగా నీళ్లు తోడి మా అందరి బిందెలు నింపితే కానీ నీ దోషం పోదు చేదో తోడలేదు ఇప్పుడు ఎలా తోడేది ఏముంది నీ బట్టలు ఇప్పి దానికోటి ముడేసి తోడు చేసి తోడితే సరే అంతా మనమే కదా నా డైరు పేలిన చప్పుడు కంటే యువతిలో పెద్ద చప్పుడైంది ఆడవాళ్ళంతా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారంటే ఏదో గొడవే అరది ఆత్మహత్య నువ్వా మరదల పిల్ల అవును సరిపోతాయి సరిపోతాయి ఒక కుత్తుకుతుకాయనంటే మున్న పని ఊడిపోతాయి ఊళ్ళోకి రాగానే మంచి మేళ పెట్టావే నేనేం పెట్టలేదు మేళ పెట్టి వాయించింది వాళ్ళు ఆడింది ఇద్దరం నా బట్ట లేకపోతే నన్ను ఇచ్చావా తిరిగాం నీ తోటలో పండు బాగానే పడింది త్వరగా తొందరగా ఏది ఎక్కడిది రాజా చదువు చదువుకో ఇచ్చాడు రాజా అంటే రాజాయే ఇక మాధవరావు కాల్కి నేల ఎదిరినట్టే వంద మంది కౌరవులు కలిపి మాధవరావు అయితే ఐదుగురు పాండవులు కలిపి రాజా ఇక ఈ ఎస్టేట్ లో పలుకుబడి మాధవరావు చేతిలో ఉంటుందా రాజా చేతు వచ్చేస్తుందా అది రేయ్ ఈ నారదుడి దగ్గర ఏది మాట్లాడకండి ఇక్కడ తుమ్మి అక్కడ అక్కడ తుమ్మి తుమ్మి ఇద్దరి చేత మనం తన్నిస్తాడు నువ్వు పాలేరు పెళ్ళాన్ని ఇంట్లో వచ్చేసుకున్నావా చచా అసలు నీకు ముక్కులో ముక్కుపడం ఎండిని పోసేస్తే ఈ ఊరికే గొడవలు గాలితో అనుకుంటాను రాజా ఊరు వచ్చేశారు కాబట్టి ఆలోచించాల్సిన విషయమే అత్తయ్యా అత్తయ్యా అరే రాజా ఎప్పుడొచ్చావు ఊరు నుంచి నేను నిన్నే వచ్చానే ఏ నీ కూతురు చెప్పలేదా నేనేమో నా కబుర్లు పోసే కాకులవా కాదు గెంతులేసే జింక ఇది నిన్న ఏంటా కలపడిపోవడం నీకు ముగ్గిమలైతే వచ్చే గాని వాటికి ఇరుగుడు ఎక్కడ ఉంటుందో తెలుసా తెలుసు నీకంటే నాకు బాగా తెలుసు అయితే పైనుంచి కింద దాకా మనిషికి ఎక్కడ ఉంటే మంచిది ఏంటది మచ్చ నీకా నాక ఇద్దరికి ఎక్కడంటే అదృష్టం చెప్పు ఆ నుదురు మీద కాదు ముగ్గు మీద కాదు పెదం మీద కిందకి దిగిపోవాలా బావా మన కంటికి కనపడం చోట పుట్టుమచ్చి ఉంటే అదృష్టం చూసుకుంటే అన్ని కనపడతాయిగా ఎవరు వీపు వాళ్ళ కనపడదుగా నా వీపు మీద ఉందో లేదో చూసి పెట్టవా చూసి చూసి పెట్టు చూసి పెట్టువా ఏం బాబు అప్పుడే మొదలు మొదలుపెట్టిందా ఏ కట్టుకునేదాన్ని మాత్రం చేయకూడదా కట్టుకున్నాక చెయ్యి కట్టేస్తే నా బరువు తీరిపోతుంది ఏంటయ్య మళ్ళీ ఎందుకు పొద్దున ఇంటికి పంపావు కదా ఇవి మాధవరావు అన్న ఇంటికి రాజా శాంతి నువ్వు బావతో అందాక వెళ్ళి ఈ పళ్ళు అక్కకి ఇచ్చిరాదు ప్లీజ్ ఇది నాతో వద్దాయా నేనే చూస్తాను ఆ ఇంటికి నువ్వు అవును ఇలా ఇచ్చిపుచ్చుకోవడం దగ్గరే మనసులు మారి మనుషులు ఒకటవుతారు ఎంత కాలమని ఇలా దూరంగా ఉంటాం కక్షలు మర్చిపోయి కలిసి ఉండాలన్నదే నా ఉద్దేశం ఏం పర్వాలేదు నేను ఇచ్చేస్తానుగా